మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇవాళ మనం ఎస్ఎస్ఎన్ కాలేజీ హాస్టల్లో ఉండడం జరిగింది మరి రెండు రోజుల క్రితం ఒక వీడియో బయటికి రావడం జరిగింది మరి ఏదైతే ఎన్సిసి క్యాడెట్స్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారనే వీడియో రావడం జరిగింది ఆ వీడియో కూడా ఎప్పుడు ఫిబ్రవరిలో చేసిన వీడియో మరి ఆ వీడియోలో అవుట్గోయింగ్ గోయింగ్ థర్డ్ ఇయర్ ఎన్సీసీ క్యాడెట్స్ సెకండ్ ఇయర్ వాళ్ళని కర్రలతో కొట్టడం జరిగింది పైశాచికంగా కొట్టడం జరిగింది దీన్ని మేము ఖండిస్తున్నాము మరి ఇటువంటి ర్యాగింగ్ అనేది పునరావృతం కాకుండా కాలేజీ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా కాలేజీ యాజమాన్యం కూడా ప్రిన్సిపాల్ గారికి ఒక అల్టిమేటం జారీ చేయడం జరిగింది మరి ఏదైతే ఎన్సిసి ఇన్స్పెక్టర్ ఉన్నారో అదేవిధంగా హాస్టల్ వార్డును రాజుగారు ఉన్నారు వారిని సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి మీది ఎప్పుడో ఫిబ్రవరిలో జరిగిన సంఘటన ఇవాళ బయటకు వచ్చిందంటే మరి ఎక్కడో కావాలని ఎవరో వాళ్ళ మధ్య కొంత స్టూడెంట్ మధ్యలో గొడవలు ఇది బయటకు రావడం జరిగింది ఏదైనా కానీ ఇక రాబోయే కాలంలో ఇటువంటి ర్యాగింగ్ పద్ధతులు లేకుండా కాలేజీ యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది అదేవిధంగా మన మీడియా వాళ్ళు కానీ మరి పోలీస్ వ్యవస్థ గా దీని మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా ఇటువంటి ర్యాగింగ్ చర్యలు జరగకుండా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా తెలియజేస్తున్నాము అదేవిధంగా అన్ని వాళ్ళ యాజమాన్యం కలెక్టర్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది ఎస్పీ గారు పెట్టడం జరిగింది ఎక్కడైతే ఇటువంటి చర్యలు మరి ర్యాగింగ్ చర్యలు కొన్ని తెలియకుండా జరుగుతుంటాయి కాబట్టి కాలేజీ యాజమాన్యం కూడా దృష్టి పెట్టారు ఎందుకంటే ఎక్కువగా టీచర్లు కాలేజీ యాజమాన్యం లేనప్పుడే జరుగుతుంది నైట్ టైమ్ హాస్టల్ జరుగుతుంటాయి కాబట్టి దాని మీద తప్పనిసరిగా దృష్టి పెట్టి సరి చర్యలు తీసుకోమని చెప్పి ఎస్పీ గారిని అదేవిధంగా కాలేజీ యాజమాన్యాన్ని కూడా కోరుతున్నాము అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా ఒక నిఘా పెట్టి వీటి మీద మరి ఎక్కడైతే హాస్టల్స్ ఇటువంటి జరుగుతున్నాయి వాటి మీద నిఘా పెట్టి ఉంటాం మంచి పడుతుందని తెలియజేస్తున్నాను అదేవిధంగా పోలీసు వారు కాలేజీ యాజమాన్యం కూడా ఇద్దరు కూడా కలిసి దీని మీద చర్యలు తీసుకోమని మరొకసారి మీడియా మాకు తెలియజేస్తున్నాను